హలో అందరికీ, ఈరోజు పొద్దున్నే పిల్లలిద్దరిని స్కూల్లో దింపేసి వస్తుంటే మార్కెట్లో ఫ్రెష్గా పాలకూర అయితే కనిపించిందండి. ఇంకా 20 రూపీస్ పాలకూర తీసుకుంటే 6 కట్టలు అయితే వచ్చేసాయి. ఇంకా పిల్లలు విడిగా అయితే ఎలాగో ఆకుకూర తినరు కాబట్టి పప్పులో వేసి అయితే నేను చేస్తానన్నమాట. ముందుగా నేను ఆకుకూర తీసుకురాగానే ఖచ్చితంగా ఒక అరగంట అయితే ఎక్కువ వాటర్లో ఇలా నానబెట్టేసి ఉంచేస్తాను. దాంట్లో ఉన్న డస్ట్, ఇన్కేస్ ఏమైనా మెడిసిన్ చల్లినా సరే ఆ వాటర్లో వేసి ఉంచుతాం కాబట్టి మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు నేనైతే అన్ని కట్టల్ని కూడా ఇలా కాడలు సపరేట్ చేసేసి ఆకుల వరకు తీసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని తీసుకుని దీంట్లో కూడా గడ్డి ఉంటుంది కదా, గడ్డి రాకుండా మంచిగా ఉన్న ఆకుల వరకు సపరేట్గా ఒక గిన్నెలోకి వాటర్ పోసుకుని ఆకుల వరకు దాంట్లో మళ్ళీ వేసి శుభ్రంగా కడిగేస్తానండి. ఇలా అన్నీ వేరుగా ఇంత చెత్త అయితే వచ్చిందనమాట. గడ్డి, కొంచెం పురుగులు తినేసిన ఆకులు ఉంటాయి కదా, అవన్నీ నీట్గా క్లీన్ చేసుకోగా నాకైతే ఒక 5 కట్టల దాకా వచ్చింది. దగ్గర దగ్గర ఒక కట్ట వరకు పోయి ఉంటుంది. ఇప్పుడు ఇలా నేను ముందుగా 3 కట్టలు అయితే పిల్లల కోసం పప్పు చేసేస్తున్నానండి. వాళ్ళకి ఎక్కువ స్పైసీ ఉండకూడదు, కమ్మగా ఉండాలి. పప్పు తక్కువ వేస్తాను, ఆకుకూర ఎక్కువ వేస్తాను. విడిగా అయితే ఆకుకూర తినరు కాబట్టి ఎప్పుడు నేనైతే పప్పుతో పాటు ఎక్కువ ఆకుకూర వేస్తాను. పప్పు ఒక కప్పు వేస్తే ఆకుకూర మటుకి దానికి 3 రెట్లు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్న కప్పుతో పప్పు వేస్తానండి. ఒక కప్పు, 3 కట్టలు పాలకూర, ఒక్క పచ్చిమిరపకాయ. అంటే పిల్లలకి కారం సరిపోతుంది, ఎక్కువ వేయను అనమాట. అంతా కూడా ఆకుకూర పప్పులోకి వేసేసి పప్పు మునిగే వరకు వాటర్ని యాడ్ చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, అలాగే నుంచి చింతపండును కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టేసి పప్పు అయితే ఉడికిచ్చేసుకుంటాను. ఇది ఉడికే లోపల మా కోసం పాలకూర ఉల్లికారాన్ని అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకో 3 కట్టలు ఉన్నాయి కదా, సారీ ఇంకా 2 కట్టలు ఉంటాయి, ఒక కట్ట పోయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా సన్నగా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి పెట్టేసుకుంటున్నాను. వాటర్ అంతా కొంచెం ఇలా పిండేసి ఇప్పుడు దీన్ని అంతా కూడా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బాండీలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత దీంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే ఒక 4-5 ఎండుమిర్చి, ఒక 1.5 ఇంచు అల్లం ముక్కలు, ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్న ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని మంచిగా వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకుని యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 6 నిమిషాల పాటు ఇలా మగ్గిచ్చేసుకోవాలి. ఇలా మగ్గిన దాన్ని చల్లారాక మిక్సీ జార్లో వేసి కచ్చబిచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి, పేస్ట్లా అవ్వకూడదు. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కచ్చబిచ్చగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి అదే బాండీలోకి ఇంకో 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసి పోపు వేసేసుకోవాలి. ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఇవి మంచిగా వేగిపోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని మంచిగా వేయించేసుకొని ఇందాక మిక్సీ పట్టిన పేస్ట్ని కూడా దీంట్లోకి వేసేసి ఒక 1 మినిట్ పాటు వేగనిస్తే చాలు. ఆల్రెడీ ఇవి మగ్గపెట్టిన ఉల్లిపాయలే కాబట్టి మనం ఎక్కువసేపు వేయించవసరం లేదు. ఇలా 1 మినిట్ అయిన తర్వాత కట్ చేసుకున్న పాలకూరని వాటర్ రాకుండా వాటర్ అంతా పిండేసి దీంట్లో వేసేసుకొని ఆ ఆనియన్ పేస్ట్ అంతా కూడా ఈ పాలకూరకి పట్టే విధంగా కలిపేసుకోండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మొత్తం ఆకుకూర అంతా మెల్ట్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. అది కుక్ అయ్యే లోపల పప్పు కూడా మనకి విజిల్ ఆరిపోయింది. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఆల్రెడీ పప్పులో నుంచి వాటర్ అనేది సపరేట్ చేసేసుకున్నానండి. అంటే ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే సపరేట్ చేసుకొని మెదుపుకుంటాను. ఇప్పుడు ఆ వాటర్ని కొంచెం ఇలా పప్పు గుత్తి కడిగేసి పక్కన పెట్టేసి ఒకసారి కుక్కర్ని ఊపేసి ఇంకొక 2 నిమిషాల పాటు పప్పును ఉడికించుకుంటాను. అది అలా ఉడుకుతూ ఉండగా మన ఉల్లికారం సగం వరకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందాము. సాల్ట్ అయితే అసలు సరిపోలేదు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, చిటికెడు పసుపుని యాడ్ చేసి, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా మొత్తానికి పట్టే విధంగా నీట్గా కలిపేసేసుకోండి. ఇలా కలిపేసేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుందాము. ఇది మగ్గే లోపల మన పప్పు కూడా ఇంకొంచెం ఉడికిపోయింది. అంటే నేను కుక్కర్లో ఉడికించిన మళ్ళీ 2 మినిట్స్ పొయ్యి మీద పెడతానండి. అలా ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పోపు వేసేసుకోవాలి. పోపులో అయితే వెల్లుల్లి రెబ్బలు వేయనండి, మా వాళ్ళకి ఆ ఫ్లేవర్ నచ్చదు. ఇంట్లో పెద్దోళ్ళం కూడా తినం, పప్పులో వెల్లుల్లి నచ్చదు అనమాట మాకు. అంటే కొన్ని రెసిపీస్కి పర్టికులర్గా వాడతాం కానీ పప్పులో అయితే మేమైతే యూస్ చేయం. ఇలా పోపు అంతా వేసుకొని ఇంగువ మటుకి కంపల్సరీ యాడ్ చేస్తాం. మొత్తం కలిపేసుకొని పప్పులో పోపు వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల పాలకూర ఉల్లికారం కూడా రెడీ అయిపోయింది. చూసారా, మంచిగా ఆయిల్ అంతా పైకి తేలి నీట్గా అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే పీక్స్లో ఉందన్నమాట, చాలా బాగుంది. ఇప్పుడు ఇది కూడా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకొని ఇప్పుడు పప్పు అండ్ పాలకూర ఉల్లికారం కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో టేస్ట్ చేయబోతున్నాను. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను చూడండి. కొంచెం పాలకూర ఉల్లికారం వేసేసుకున్నాను. అలాగే పిల్లల కోసం చేసిన పాలకూర పప్పు కూడా వేసేసుకున్నాను. మంచిగా వేడన్నంలో కొంచెం నెయ్యి తగిలించి ఉల్లికారం కర్రీని టేస్ట్ చేస్తున్నాను. అన్నం అయితే కాలిపోతుంది. ఫస్ట్ ముద్ద పెట్టుకోగానే టేస్ట్ అయితే వెంటనే తెలిసిపోయిందండి. అసలు అంత కమ్మగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఎక్కువ కారం లేకుండా చాలా రుచిగా ఉంది. కొత్త రకం వంటలా ఉంది. డెఫినెట్లీ ట్రై చేయండి. పప్పు కూడా బాగుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.